హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి వర్షాల వర్షాలకి చెర్లోపల్లి అని ఒక ఊరు. ఒక ఊరంతా చెర్లోపల్లి ఊరంతా మునిగిపోయింది. ఇండ్లేమి కానరావు, అన్ని నీళ్ళు ఉన్నాయి ఇక్కడ. చెర్లోపల్లి ఇది. ఎన్ని నీళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్, ఒక ఊరంతా మునిగిపోయింది చెర్లోపల్లి. ఇది ఎక్కడ ఉంటుందంటే ఆ ఒక రూట్లో ఉంది. అవన్నీ నీళ్ళే ఫ్రెండ్స్, ఎన్ని ఉన్నాయి చూడండి. ఊరు పెద్దదే కానీ అన్నీ మునిగిపోయినాయి. వాళ్ళు మునిగిపోతాయని తెలిసి కాల్ చేసినారు, అధికారులు కాల్ చేయించినారు. వాళ్ళకు మళ్ళీ వేరే చోట ఇల్లు కట్టించినారు. నేను బైక్ మీద పోతూ వీడియో తీసినాను. ఎన్ని నీళ్ళు ఉన్నాయి చూడు, ఆ వల్ల నీళ్ళే. చాలామంది ఇటుకు సున్నికి కూడా వస్తుంటారు. ఊరు పెద్దది ఫ్రెండ్స్, ఊరంతా మునిగిపోయింది. ఇండ్లు కూడా ఏమి కనిపించడం లేదు. అంతే ఫ్రెండ్స్.